ప్రభు నామమునకు స్తోత్రములు. SRK channel వీక్షకులందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు సంఘం ఏ విధంగా సిద్ధపడాలి అన్న విషయం గురించి తెలుసుకుందాం. ఎస్తేరు గ్రంథం 2వ అధ్యాయం 17వ వచనం. ఇక్కడ రాజు యొద్దకు పోవుటకు ఎస్తేరు వంతు వచ్చినప్పుడు స్త్రీలందరికంటే రాజు ఎస్తేరు ప్రేమించాడట. కన్యకలందరికంటే ఆమె రాజు యొక్క దయాదాక్షిణ్యం పొందుకుందట. దానిని బట్టి రాజు ఆమెకు కిరీటమును ధరింపజేసి అతని యొద్ద కూర్చోబెట్టుకున్నట్లు ఇక్కడ వ్రాయబడి ఉన్నది. దీనిని బట్టి చూసినట్లయితే ఎస్తేరు రాణిగా ఉండినట్లు ఎన్నుకోబడినది. ఇప్పుడు రాజు యొద్దకు ఎస్తేరు వెళ్ళుటను గూర్చిన విషయం తెలుసుకున్నట్లయితే, బబులోను రాజు ఇశ్రాయేలీయులను చెరగును పోయినప్పుడు వారితో పాటు వెళ్ళిన వారిలో ఎస్తేరు ఒకతే. ఈమె తన తల్లిదండ్రులను పోగొట్టుకున్నదై తన పినతండ్రి యొక్క కుమారుడైన మొర్దెకై యొద్ద చేరి అతని పెంపకంలో పెరిగినది. మాదియా పర్షియా రాజైన అహష్వేరోషు రాజు ఆ కాలములో విందును చేయించి తన భార్య అయిన వష్తిని పిలువగా, ఆ వష్తి అతని పిలుపును నిరాకరించిన దానిని బట్టి ఆమె తన సింహాసనమును పోగొట్టుకున్నదై ఆమె స్థానములో యోగ్యురాలైన ఒక చిన్నది రాణిగా కూర్చోనున్నట్లు రాజుగారు ఒక శాస్త్రమును తయారు చేసి తన సంస్థానములన్నిటిలో ఉన్న కన్యకలందరినీ చేర్చుకొని వారిని సిద్ధపరచునట్లు వారి కొరకు ఏర్పాట్లు చేసినట్టు ఎస్తేరు గ్రంథం 2వ అధ్యాయం అంతట్లో మనకి కనిపిస్తుంది. వారిని స్త్రీలకు కాపరియు నపుంసకుడైన హేగే అను వాని యొక్క వశమున ఉంచి వీరిని సిద్ధపరచునట్లు రాజు వారి కొరకు సుగంధ ద్రవ్యములను వారికి ఏర్పాటు చేసి, అదిగాక ఇంకను వారు ఏమైనా కోరుకున్నట్లయితే వారికి అనుగ్రహించినట్లు, ఈ విధంగా వారిని సిద్ధపరచునట్లు ఆ బాధ్యతను హేగేకు అప్పగించాడు. ఈమె హేగే వశముల నుండి జీవిస్తున్నప్పటికీ తన పినతండ్రి నడిపింపును బట్టి నడుచుకొనుచు అతని మాటకు విధేయత కలిగినదై అతను చెప్పిన రీతిగా ఇక్కడ నడుచుకున్నట్లు కనిపిస్తుంది. ఈ విధముగా మొర్దెకై యొద్ద పెరిగిన లేక మొర్దెకై చేత పెంచబడిన ఈ ఎస్తేరు హేగే వశముల నుండి రాజు ఏర్పాటు చేసిన ఏర్పాటు ప్రకారము ఆమె శుద్ధీకరింపబడుతూ తన కాలం కొరకు ఎదురు చూస్తున్నది. ఇక్కడ రాజు హేగేకి మాత్రమే అప్పగించాడు అంటే హేగే స్త్రీలను కాయువాడు. అంతేకాదు, ఈయనకు రాజుకు తగిన విధముగా వారిని సిద్ధపరచగలడు అన్న నమ్మకం రాజుకు ఉన్నది కాబట్టి ఈ స్త్రీలను సిద్ధపరిచే బాధ్యతను హేగేకి అప్పగించాడు. ఈ హేగే రాజు ప్రక్కన కూర్చున్నటకు తగిన విధమైన సిద్ధపాటును వారికి జరిగిస్తూ, అదే సమయంలో వీరిని గురించి రాజుగారికి చెప్తూ, ఈ విధంగా రాజుకి వీళ్ళకి మధ్యన సమన్వయపరుస్తూ వీరిని రాణి స్థానములో కూర్చున్నటకు తగిన విధమైన సిద్ధపాటు జరిగిస్తూ ఉన్నాడు. అట్టి విధంగా స్త్రీలను సిద్ధపరుచున్న ఈయన యొద్ద ఉన్న ఎస్తేరు విషయములో తన పినతండ్రి కూడా శ్రద్ధ వహించిన వాడై ఆమె యొక్క పరిస్థితులను గురించి విచారించుచు ప్రతిదినము కోట గుమ్మం యొద్దకు వచ్చి ఆమెను గూర్చి విచారించుచు, ఆమెకు వర్తమానం పంపుచు, ఆమెతో సంభాషించుచు, ఈ విధంగా మొర్దెకై కూడా ఆమె విషయమై బాధ్యత కలిగిన వాడై జీవించుచున్నాడు. ఈ విధంగా నడుచుచున్న క్రమములో ఒకానొక దినమున ఈ ఎస్తేరు రాజు సన్నిధికి వెళ్ళవలసిన సమయం రానే వచ్చినది. ఈ విధంగా రాజు యొద్దకు వెళ్లే ముందు వారికి కావలసిన సమస్తమును వారికి ఇచ్చినట్లుగా రాజు ఆజ్ఞ పొందిన వాడై ఈ హేగే రాజు యొద్దకు ఎస్తేరు వెళ్ళినప్పుడు ఆమెకి ఇంకేమైనా కావాలా అని అడిగితే ఆమె హేగే నిర్ణయించిన నిర్ణయం తప్ప మరేమీ కోరలేదు. హేగే అలంకరించినదే అలంకారంగా తీసుకొని రాజు యొద్దకు వెళ్ళినది. ఈ విధముగా రాజు యొద్దకు వెళ్ళిన వెంటనే రాజు యొక్క దృష్టిని ఆమెను ఆకర్షించింది. వెంటనే రాజు తన దండమును చాపి ఆమెను తన యొద్దకు చేర్చుకున్నాడు. ఆమెకు రాజు కిరీటమునిచ్చినట్లుగా మనకి కనిపిస్తుంది. ఈ విధంగా బానిసగా ఉన్న ఈ ఎస్తేరు రాజు పక్కన రాణిగా కూర్చుండినది. దీనికి కారణము మొట్టమొదటిగా ఆమెను నడిపిస్తున్న మొర్దెకై. అదే సమయములో ఆమె మీద నియమింపబడిన ఆ హేగే యొక్క నిర్ణయమునకు లోబడినదై అతను సిద్ధపరిచిన విధంగా సిద్ధపడుచు రాజు యొక్క దృష్టిని ఆమె ఆకర్షించింది. దీనికి కారణం ఏమిటంటే ఆమె రాజు దృష్టిని ఆకర్షించే విధమైన రీతిలో ఈ హేగే ఆమెను సిద్ధపరిచి ఉన్నాడు. ఇంతవరకు మనం చెప్పుకున్నదంతయు చూసినట్లయితే దీనంతటిలో నలుగురు వ్యక్తులు కనిపిస్తున్నారు. ఒకటి అహష్వేరోషు, రెండు ఎస్తేరు, మూడు మొర్దెకై, నాలుగు హేగే. ఇప్పుడు ఈ నలుగురు వ్యక్తుల గురించి మనం ఆలోచించినట్లయితే అహష్వేరోషు వరుడైన యేసుక్రీస్తును సూచించుచున్నాడు. ఎస్తేరు వధువ సంఘమునకు సూచనగా ఉన్నది. మొర్దెకై కాపరిని సూచించుచున్నాడు. హేగే పరిశుద్ధాత్మను సూచించుచున్నాడు. గమనించండి, అహష్వేరోషు ఏ విధంగానైతే తనకు కలిగిన ధనమును వెచ్చించి ఆమెను సిద్ధపరచుటకు నియమించి ఉన్నాడో, అదే విధంగా లోకంలో సంఘమును కొనుటకు గాను యేసుక్రీస్తు తన స్వరక్తం ఇచ్చాడు. అపోస్తలుల కార్యం 20వ అధ్యాయం 28వ వచనం. దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘము అని ఇక్కడ చెప్పబడి ఉన్నది. సో ఇక్కడ ఏర్పరచబడిన సంఘం అనేది యేసుక్రీస్తు తన స్వరక్తం ఇచ్చి కొనుక్కున్నాడు. ఈ విధంగా కొనుక్కున్న సంఘము ముడత అయినను కళంకమైనను లేనిదిగా ఉండినట్లుగా దాన్ని సంపూర్ణమైన దానిగా చేసి తన కొరకు సిద్ధపరచుకొని ఉన్నాడు. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 27వ వచనం. దీనిని బట్టి తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘమును ఎటువంటి లోపము లేనిదిగాను సంపూర్ణమైన సంఘముగా దేవుని యొద్దకు చేరుటకు యోగ్యకరమైన స్థితి కలిగినదిగా ఉండినట్లు వాక్యం చేత ఉదక స్నానము చేయించి ఆయన ఎదుట మహిమగల సంఘము ఉండినట్లు సిద్ధపరిచాడట. ఈ విధంగా సంపాదించుకున్న సంఘమును సిద్ధపరిచే బాధ్యత పరిశుద్ధాత్ముడికి అప్పచెప్పాడు. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 13, 14 వచనంలో ఇక్కడ కనిపిస్తుంది. ఆయన పరిశుద్ధాత్మని పంపించి ఆ పరిశుద్ధాత్మని మన మీద ముద్రగా వేశాడట. ఇప్పుడు ఈ విధంగా ముద్రింపబడిన సంఘమును ఈ పరిశుద్ధాత్ముడు మానవుల్లో వసిస్తూ మానవుని యొక్క హృదయములను పరిశోధించుచు వారిని పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి ఒప్పింపజేయుచు వారిని సర్వసత్యంలోనికి నడిపిస్తున్నాడు అని ఇక్కడ వ్రాయబడి ఉన్నది. దీనిని బట్టి సంఘమును కొనిన యేసుక్రీస్తు పరిశుద్ధాత్ముడి చేతికి అప్పగించగా, ఇప్పుడు పరిశుద్ధాత్ముడు సంఘమును కాయుచు యేసును కలుసుకుంటకు తగిన విధమైన సిద్ధపాటును, దిద్దుబాటును జరిగించుచు సంఘమును సరిచేయుచున్నాడు. ఈ విధముగా సంఘము మీద నియమింపబడిన పరిశుద్ధాత్ముడు సంఘమును విమోచన దినం వరకు నడిపిస్తాడట. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 30 వచనంలో కనిపిస్తుంది. సో ఈ విధముగా క్రీస్తుకు సంఘమును అప్పగించే వరకు పరిశుద్ధాత్ముడు నడిపించవలసిన వాడై ఉండగా, ఒక ప్రక్క సంఘమును సిద్ధపరచు, మరో పక్కగా సంఘము పక్షంగా క్రీస్తు యొద్ద విజ్ఞాపన చేయుచున్నట్టుగా కూడా చెప్పబడుతుంది. రోమాపత్రిక 8వ అధ్యాయం 26వ వచనంలో మనకి కనిపిస్తుంది. ఈ విధంగా పరిశుద్ధాత్ముడు అన్నవాడు సంఘమును భద్రపరచుచు, సంఘమును సిద్ధపరచుచు, అదే సమయంలో సంఘము పక్షంగా దేవుని యొద్ద విజ్ఞాపనకర్తగా ఉండి సంఘమును క్రీస్తును సమన్వయపరుస్తూ తన వంతు బాధ్యతను నెరవేరుస్తున్నాడు. ఈ విధంగా పరిశుద్ధాత్ముడు నడిపించుచుండగా లోకంలో ఆత్మలను కాయుచున్న సంఘ కాపరి కూడా మొర్దెకై ఏ విధంగా అయితే ఆమె యోగక్షేమమును కనుక్కొనుచు ఆమెను హెచ్చరిస్తూ బోధిస్తున్నాడో, అదే విధంగా లోకములో కాపరి కాయుచున్నాడు. ఈ విషయం గురించి పౌలు రెండో కొరింథీ పత్రిక 11వ అధ్యాయం 2, 3 వచనంలో ఈ విధంగా రాస్తున్నాడు. దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా పవిత్రురాలైన కన్యకనుగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవలెనని మిమ్మును ప్రదానము చేసితిని అని చెప్తున్నాడు. సో ఇక్కడ సంఘమును కాపరి క్రీస్తును చేరుకునే విధమైన పరిశుద్ధతలోనికి నడిపించవలసిన బాధ్యత కలిగి ఉన్నాడు. ఆ బాధ్యతనే ఇక్కడ పౌలు కొరింథీ సంఘమునకు రాస్తున్నాడు. క్రీస్తు అనే ఆ పురుషునికి అప్పగించినట్లు పవిత్రురాలైన కన్యకనుగా నేను నిన్ను సిద్ధపరిచి ఉన్నాను. హవ్వను సాతాను మోసపరిచినట్టు ఒకవేళ మిమ్మల్ని కూడా మోసపరుస్తుందేమో అని భయపడుతున్నాను అని ఇక్కడ పౌలు రాస్తున్నాడు. సో సంఘమును కాయుచున్న కాపరి కూడా ఇటువంటి భయముతోనే సంఘమును కాపాడుతూ ఉంటాడు. ఇటువంటి సంపూర్ణతలోనికి వచ్చుట కొరకే కాపరి అనేక సార్లు గద్దిస్తాడు, ఖండిస్తాడు, బుద్ధి చెప్తుంటాడు. రెండో తిమోతి పత్రిక 4వ అధ్యాయం 2వ వచనం. కాపరి ఖండించాలి, గద్దించాలి, బుద్ధి చెప్పాలి. ఎందుకనగా కాపరికి వీరిని గురించి లెక్క అప్పచెప్పాల్సిన బాధ్యత ఉన్నది. అందుకే కాపరులు ఈ విధంగా శ్రద్ధ చూపిస్తుంటారు. ఈ విధంగా కాపరి చేత నడిపింపబడుతున్న సంఘము, పరిశుద్ధాత్ముని చేత ముద్రింపబడి పరిశుద్ధాత్మ యొక్క నడిపింపును అనుభవిస్తున్న సంఘము సిద్ధపడవలసిన విధం ఏదనగా, ఎస్తేరు హేగే నిర్ణయించిన నిర్ణయం తప్ప మరొకటి ఏ విధంగా అయితే కోరలేదో, అదే విధంగా సంఘము కూడా దేవుని యొక్క ఆత్మ నడిపింపునకు తగిన విధంగా దేవుని యొక్క ఆత్మ నడిపింపునకు లోబడినదే ఆత్మానుసారంగా మాత్రమే సిద్ధపడాలి.
ఆత్మ నియమించిన నియమం తప్ప వేరొకటి కోరకూడదు. దీనిని గూర్చే మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయం 3-4 వచనంలో ఇక్కడ జడలు అల్లుకొనుటయు నగలు పెట్టుకొనుటయు అను బాహ్యమైన అలంకారములు మీకు అలంకారములుగా ఉండక, సాధువైనట్టు మృదువైనట్టు గుణము అను అక్షయాలంకారము గల మీ అంతరంగ స్వభావము మీకు అలంకారంగా ఉండవలెను అని ఈ విధముగా హృదయం యొక్క అలంకారం గురించి ఇక్కడ చెప్తున్నాడు. సో ఇప్పుడు రాజు సన్నిధికి చేరాలని సిద్ధపడుచున్న సంఘము ఏ విధంగా సిద్ధపడాలంటే, బాహ్యమైన అలంకారములు కాక హృదయ అలంకారములు, అనగా ఆత్మ ఏ విధంగా అలంకరిస్తుందో అట్టి విధమైన అలంకారములని కోరుకొని ఆత్మ సంబంధముగా అలంకరింపబడినదే ఆత్మీయ సౌందర్యమును సంపాదించుకోవాలి. అనగా లోక సంబంధమైన ఈవులు లేక శరీర సంబంధమైన ఈవులు యందు సంఘము దృష్టి పెట్టక ఆత్మ సంబంధమైన ఈవులు యందే దృష్టి ఉంచి ఆత్మ నడిపిస్తున్న సిద్ధపాటును బట్టి సిద్ధపడుచు నడుచుకుని ఎడల నీవు రాజు సన్నిధికి చేరుటకు తగిన విధమైన నడిపింపు ఆత్మ నిన్ను నడిపిస్తుంది. ఎందుకంటే ఆ రాజు యొద్దకు చేరుటకు ఏ విధముగా ఉండాలి అన్నది సంఘమును సిద్ధపరుచున్న ఈ పరిశుద్ధాత్మకు తెలుసు. అందుకే ఆ పరిశుద్ధాత్మ యొక్క నడిపింపునకు లోబడిన వారమైతే ఏ విధముగా సిద్ధపడితే ఆ రాజు మనల్ని ఆకర్షిస్తాడో అట్టి విధముగా అతను సిద్ధపరుచు ఉంటాడు. ఈ ఆత్మ నడిపింపునకు నువ్వు లోబడినట్లయితే అప్పుడు నీలో శరీరక్రియ కార్యం జరిగించదు. గలతీ పత్రిక 5వ అధ్యాయం 16వ వచనం. అప్పుడు దేవుడు ఆశించిన రీతిగా నువ్వు సిద్ధపరచబడతావు. ఈ విధముగా సిద్ధపరిచినప్పుడు ఎస్తేరుకు ఏ విధంగా అయితే తన దినం వచ్చిందో అదే విధముగా లోకములో సంఘంలో కూడా ఒక దినము రాబోతుంది. ఆ దినము వచ్చినప్పుడు సంఘము ఆ రాజు యొద్దకు చేరబోతుంది. మొదటి తెస్సలోనిక పత్రిక 4వ అధ్యాయం 16-17 వచనంలో కనిపిస్తుంది. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ బూరతోనూ ప్రభువు దిగివచ్చును. క్రీస్తు నందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులముగా నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా క్రీస్తుని ఎదుర్కొనుటకు మేఘమండలము మీద కొనిపోబడుదుము. కాగా మనము సదాకాలము ప్రభువుతో ఉందుము అని ఇక్కడ చెప్తున్నాడు. ఎప్పుడైతే సంఘము కొరకు నియమింపబడిన దినము వస్తుందో ఆ దినమున ఏ సంఘమైతే ఈ పరిశుద్ధాత్మ యొక్క నడిపింపునకు లోబడి ఉంటుందో ఆ సంఘము దేవుని యొక్క దృష్టిని ఆకర్షించబోతుంది. ఈ విధముగా దేవుని యొక్క దృష్టిని ఆకర్షించిన సంఘమే ఆ బూర స్వరము వినినప్పుడు ఎత్తబడబోతుంది. ఇదే సార్వత్రిక సంఘము. ఈ విధంగా ఎత్తబడిన సంఘము క్రీస్తుతో కలిసి విందులో పాల్గొని అనంతరము ఆ క్రీస్తుని పరిణయమాడబోతుంది. అదే గొర్రెపిల్ల వివాహ మహోత్సవము. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 7-8 వచనంలో ఇది మనకి కనిపిస్తుంది. సో అట్టి విధముగా రాజు సన్నిధికి చేరి భార్యగా నువ్వు అలంకరింపబడాలంటే ఈ దినమున నిన్ను నడిపిస్తున్న నీ సేవకునికి లోబడి ఉండాలి. నీ సేవకుని యొక్క గద్దింపునకు నువ్వు లోబడాలి. అతని యొక్క దిద్దుబాటును బట్టి నిన్ను నువ్వు సరిచేసుకోవాలి. అప్పుడే ఆ పరిశుద్ధాత్ముని యొక్క నడిపింపునకు లోబడగలిగిన వ్యక్తిగా ఉంటావు. అట్టి విధంగా నువ్వు పరిశుద్ధాత్మునికి లోబడగలిగినప్పుడే ఆ పరిశుద్ధాత్ముడు నిన్ను సర్వసత్యములోనికి, అనగా దేవునికి ఇష్టమైన స్థితిలోనికి నిన్ను నడిపించగలుగుతాడు. అట్టి విధంగా దేవునికి ఇష్టమైన స్థితిలోనికి నువ్వు ఎదిగినప్పుడే కడబూర స్వరము నువ్వు వినగలవు. ఆ బూర స్వరము వినగలిగిన వారే గొర్రెపిల్ల వధువు సంఘములో చేరి గొర్రెపిల్లను పరిణయమాడి అనంతరము రాజ్యము చేయబోతున్నారు. అట్టి విధమైన స్థితిని సంపాదించుకున్నట్లు దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, వందనములు. ఇంతవరకు సంఘము ఏ విధంగా సిద్ధపడాలి అన్న విషయం గురించి మాతో మాట్లాడి నీకు ఉద్దేశమును నీ చిత్తమును బయలుపరిచిన విధానం బట్టి వందనములు. ఇంతవరకు వినిన మాటలు నాలో మాలో ఫలింపజేసి కడబూర స్వరము వినినప్పుడు ఎత్తబడే సంఘములో నేను మేము చేరి క్రీస్తుతో ఐక్యపరచబడినట్టు స్థితిని సంపాదించుకున్నట్లు మా పట్ల కృప చూపించండి, కనికరించండి, మహిమను పొందండి. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమెన్.